వచ్చిన మీరు ఒక గంటైనా మీ జీవితంలో ఈ మాటల పట్ల మీరు బలపడాలి. ఈ మాటలు మీకు మీ పని చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు ఈ మాటలు మీకు గుర్తుకు రావాలి. ప్రయాణంలో వెళ్తున్నప్పుడు ఏదన్నా చెడ్డ ఆలోచన వచ్చినప్పుడు మీకు ఈ మాటలు గుర్తుకు రావాలి. లేకపోతే ఎవరైనా వచ్చి మనతో గొడవ పడుతున్నప్పుడు మనము గొడవ పడాలనా వద్దా అనే విషయంలో ఈ మాటలు మనకు గుర్తుకు రావాలి. ఇక్కడ వస్తున్నామంటే ప్రియులారా, ఈ మాటలను గుర్తు చేసుకొని మనం తప్పు చేయకుండా ఉండడానికి ఇక్కడ వస్తున్నారు మీరు. ఇక్కడ వచ్చేసి ఇంటికి వెళ్ళి పడుకున్నంత మాత్రాన, ఈ మాటలు గుర్తు లేనంత మాత్రాన ఇక్కడ వచ్చినా మనకు ప్రయోజనము లేదు. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఏవైతే మాటలు వింటున్నామో ఆ మాటల ప్రకారము మనం విన్న తర్వాత ఒకవేళ మన అలవాట్లు, చెడు అలవాట్లు ఏమైనా ఉన్నాయా, ఆ చెడు అలవాట్లను మర్చిపోవడానికి మనం దేవునికి మోకరించి ప్రార్థన చేస్తే మన అలవాట్లను తీర్చేస్తారు పిల్లలు. బీడి తాగడం తప్పని త్రాగే వారికి తెలుసు, త్రాగొద్దని వాళ్ళకు తెలుసు. అయినా కానీ వారు తాగుతున్నారంటే వాళ్ళు దాన్ని మర్చిపోలేకపోతున్నారు, మానలేకపోతున్నారు. ఈ మానడం ఎలా అని నీతో మనతో చేతగానప్పుడు ప్రియులారా, నువ్వు మోకరించి తండ్రి అయిన దేవుని ఎదుట, దేవా, ఇది ఈ అలవాటు నేను మానలేకపోతున్నాను కనుక దేవా, ఈ అలవాటు నువ్వు తీసేయవా, దయచేసి నీ పాదాల దగ్గర ఇగో నా ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలని నీ పాదాల దగ్గర మ్రొక్కుతూ వేడుకుంటున్నాను దేవా అని నువ్వు ప్రార్థన చేయి. దేవుడు నీ అలవాట్లు తీసేస్తాడు. చెడ్డ మాటలు మాట్లాడే అలవాట్లు మనకున్నాయా? దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేయి, దేవా, నీ మాటలు మాత్రం వింటున్నాను కానీ మరలా బయటికి వెళ్ళిన తర్వాత యథావిధంగా నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. ఎంతగా నేను ఈ మాటలు ఆడొద్దు, ఈ గొడవ పడొద్దని నీ వాక్యం విన్నప్పుడు ఎన్నో విధాలుగా నా మనసును స్థిరపరచుకుంటున్నాను, కానీ అయినా బయటికి వెళ్ళినప్పుడు నేను అలానే మాట్లాడుతున్నాను. దయచేసి దేవా, ఇదిగో నీ పాదాల చెంత నేను పడుతున్నాను. దేవా, ఈ యొక్క గొడవ పడే అలవాట్ల విషయంలో నేను మలుచుకోవాలంటే, నేను మానుకోవాలంటే నాతో అవ్వడం లేదు. కాబట్టి ఇదిగో నేను ప్రార్థన చేస్తున్నాను, పరిశుద్ధాత్మని సహాయాన్ని దయచేసి. ఆ గొడవ పడుతున్నప్పుడు నువ్వు మందిరానికి వెళ్తున్నావు కాబట్టి ఇలా గొడవ పడొద్దు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించని బైబిల్లో చెప్పారు కదా అని ఆ మాట గుర్తుకొచ్చినప్పుడు నీ పొరుగువాని ద్వేషించే విషయంలో, నీ పొరుగువాని తిట్టే విషయంలో మన నోరును ఏం చేసేసుకుంటాము? మూసివేసుకుంటాము.
ఈ విధంగా ప్రియులారా, ఇక్కడ వచ్చిన తర్వాత మనకి ఏవైతే చెడ్డ లక్షణాలు ఉన్నాయో ఆ చెడ్డ లక్షణాల విషయంలో మీరు దేవుణ్ణి ప్రార్థించండి, దేవుడు మీకు మంచిగా చేస్తాడు. ఒకవేళ నీ ఆరోగ్యం బాగలేదా, దేవా ఈ ఆరోగ్యం బాగలేదు, ఇగో నీ చిత్తం ఏముంది నా పట్ల, నీ చిత్తం ఏముంది, నా కన్నులు కనిపించడం లేదు, కన్నులు కనిపించకపోవడమే నీ చిత్తమా, అయితే ఇలానే ఉంచు. ఒకవేళ నీ చిత్తంలో నా కళ్ళు కనిపించాలి, నేను నీకోసం బ్రతకాలి అని అనుకున్నట్లయితే ఇదిగో కళ్ళు కనిపించేటట్టుగా నా చెయ్యి. ఇదిగో నా ఆరోగ్యం బాగలేదు, ఆరోగ్యం బాగలేదు, ఇగో ఈ ఆరోగ్యం బాగలేకపోతేనే నీ దగ్గరికి వస్తాను నేను అంటే, ఈ ఆరోగ్యం బాగలేకుండా నన్ను ఉంచు. ఆరోగ్యం బాగైతే ఏం చేస్తానంటే లోకంలో పడి ప్రయాణాలు చేసుకుంటూ నీ సన్నిధానానికి రాకుండా అయిపోతానేమో. అందుకని దేవా ఇలా ఆరోగ్యం బాగలేకపోతేనే నీ సన్నిధానానికి వస్తానేమో, దేవా ఇలా ఆరోగ్యం బాగలేకుండా ఉండడం నీ చిత్తమా, అయితే నీ చిత్త ప్రకారంగా ఉంచు అని దేవుణ్ణి అడగండి ప్రియులారా.